ఈరోజు వీడియోలో ఎంప్లాయీ యొక్క APGLI డీటెయిల్స్లో స్పౌజ్ నేమ్ కానీ, అట్లాగే Father నేమ్ కానీ, Date of Birth కానీ, Mobile Number కానీ ఎడిట్ ఆప్షన్ అంటే కరెక్షన్స్ కనుక ఉంటే వాటిని ఎలా ఎడిట్ చేసుకోవాలి అనే విషయం గురించి మనం చూద్దాం. దానికి సంబంధించి ఈ ఎడిట్ ప్రాసెస్ అనేది Payroll Site లో DDO గారి లాగిన్లో మనకు అందుబాటులో ఉంది. ముందుగా DDO గారి యొక్క లాగిన్ పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో వాటితో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత డాష్ బోర్డ్లో ఉన్నటువంటి థర్డ్ ఆప్షన్ అయినటువంటి HR and payroll అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దీంట్లో మనకి ప్రీ పేబిల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఒక టైల్ ఉంది. ఈ టైల్లో ఉన్నటువంటి ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి ఎంప్లాయీ అప్డేషన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఎంప్లాయీ అప్డేషన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్సర్న్ స్కూల్ యొక్క DDO code మనం సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి ఆప్షన్ ఇక్కడ అడుగుతుంది. దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్సర్న్ స్కూల్లో ఉన్నటువంటి అందరి ఎంప్లాయీస్ యొక్క డీటెయిల్స్ మనకి డిస్ప్లే అవుతాయి. ఏ ఎంప్లాయీ యొక్క డీటెయిల్స్ని మనం ఎడిట్ చేయాలనుకుంటున్నామో ఆ ఎంప్లాయీని సెలెక్ట్ చేసుకొని ఆ ఎదురుగుంటా ఉన్నటువంటి ఎడిట్ సింబల్ లాగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పెన్ సింబల్ ఏదైతే ఉందో ఆ పెన్ సింబల్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా మనకు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మనకి ఎంప్లాయీ అప్డేషన్ అని చెప్పేసి ఎంప్లాయీకి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్ అన్నీ మనకు కనపడుతూ ఉంటాయి. అట్లాగే ఎర్నింగ్ డిడక్షన్స్ అని అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఒకసారి మొత్తం కూడా క్రాస్ చెక్ చేసుకొని దాంట్లో Father నేమ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత Spouse నేమ్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ అట్లాగే Date of Birth ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఏమైనా కరెక్షన్స్ ఉంటే మనకి Father నేమ్ కానీ Spouse నేమ్ కానీ ఇవి ఎడిట్కి ఇప్పుడు ప్రెజెంట్ అవుతున్నాయి. కాబట్టి కరెక్ట్ డేటా ఏదైతే ఉందో దాన్ని మనం ఎంటర్ చేసి చివరిలో మనకి సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి మనం ఇప్పుడు ఏదైతే ఎడిట్ చేసామో Father నేమ్ ఎడిట్ చేసినా లేకపోతే Spouse నేమ్ ఎడిట్ చేసినా ఆ ఎడిట్ చేసినటువంటి డేటా ఏదైతే ఉందో అది మనకి ఎడిట్ అవుతుందన్నమాట. అట్లాగే APGLIకి సంబంధించి ఈ డీటెయిల్స్లో మనకి ఒకవేళ Mobile Number కానీ లేకపోతే Date of Birth కానీ మనం ఎడిట్ చేసుకోవాలి అంటే అది ఎలా కూడా ఒకసారి APGLIకి సంబంధించి మొబైల్ నెంబర్ కానీ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానీ ఎడిట్ చేయాలనుకున్నప్పుడు మాస్టర్ డేటా ఆప్షన్ ఏదైతే ఉందో ఆ మాస్టర్ డేటా ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ తర్వాత మాస్టర్ డేటాలో ఫస్ట్ ఉన్నటువంటి ఎంప్లాయీ మాస్టర్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని ఎవరిదైతే డేటా మనం అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ డేటాకి సంబంధించినటువంటి, అంటే ఆ ఎంప్లాయీకి సంబంధించినటువంటి CFMS ID ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని కన్సర్న్ ఎంప్లాయీ యొక్క CFMS ఐడిని ఎంటర్ చేసి గెట్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత APGLIకి సంబంధించి మనం ఏవైతే అప్డేట్ చేయాలనుకుంటున్నామో APGLI number కానీ లేకపోతే నెక్స్ట్ మొబైల్ నెంబర్ కానీ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానీ వీటిని సెలెక్ట్ చేసుకొని ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మొబైల్ నెంబర్ అయితే కరెక్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి రెలవెంట్ డాక్యుమెంట్ని అప్డేట్ చేయాలి. నెక్స్ట్ అట్లాగే పాన్ నెంబర్ అయితే కరెక్ట్ పాన్ నెంబర్ ఎంటర్ చేసి రెలవెంట్ డాక్యుమెంట్ అప్డేట్ చేయాలి. నెక్స్ట్ అట్లాగే డేట్ ఆఫ్ బర్త్ అయితే డేట్ ఆఫ్ బర్త్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి రెలవెంట్ డాక్యుమెంట్ని అప్డేట్ చేసి మనం అప్లోడ్ చేసి సబ్మిట్ విత్ బయోమెట్రిక్ అనే ఆప్షన్ ఉంది. DDO గారి యొక్క బయోమెట్రిక్ మనం సబ్మిట్ చేసి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అప్డేట్స్ అంటే మొబైల్ నెంబర్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, APGLI number కావచ్చు, ఏవైతే మనం ఎడిట్ చేయాలనుకుంటున్నామో వాటిని బయోమెట్రిక్ ద్వారా DDO గారి యొక్క బయోమెట్రిక్ ద్వారా అప్డేట్ చేయొచ్చు. ఈ విధంగా మన యొక్క APGLI పర్టికులర్స్లో స్పౌజ్ నేమ్ కానీ, Father నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, నెక్స్ట్ అట్లాగే మొబైల్ నెంబర్ కానీ అప్డేట్ చేయాలి అనుకుంటే Payroll Siteలో DDO గారి లాగిన్లో మనం అప్డేట్ చేసుకోవచ్చు.